Hi, hello, నమస్తే, welcome to our channel. NTR గారు మెయిన్ లీడ్గా చేసిన దేవరా సినిమా ఎంత పెద్ద సక్సెస్ అయిందో స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సినిమా దాదాపు 500 కోట్ల కలెక్షన్ని సాధించి ఆయన కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. సో ఈ సినిమాని జపాన్లో కూడా రిలీజ్ చేయాలి అని ప్లాన్ చేశారు. త్రిబుల్ ఆర్ సినిమాతో ఆయనకి జపాన్లో కూడా ఫుల్ క్రేజ్ అనేది వచ్చేసింది. దీంతో ఇప్పుడు ఈ సినిమాని కూడా అక్కడ రిలీజ్ చేస్తే మంచి రెస్పాన్స్ వస్తుంది అన్న ఉద్దేశంతో దేవరా సినిమాని జపాన్లో అయితే రిలీజ్ చేయడం జరిగింది. మార్చి 28న రిలీజ్ అయిన ఈ సినిమా జపాన్లో మంచి రెస్పాన్స్ అయితే తెచ్చుకుంటుంది. అయితే ఈ సినిమా ప్రమోషన్స్కి ఆయన జపాన్ అయితే వెళ్ళారు. అక్కడ అందరూ కూడా ఆయనకి చాలా గ్రాండ్ welcome అయితే చెప్పారు. అండ్ జపాన్ మీడియాకి ఎన్టీఆర్ గారు ఇంటర్వ్యూస్ ఇచ్చారు. అంతేకాకుండా photoshoots and fan meets కూడా జరిగాయి. ఇప్పుడు ఈ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇప్పుడు వచ్చిన వీడియోస్ అన్ని చూస్తుంటే జపాన్లో ఎన్టీఆర్ గారికి ఎంత క్రేజ్ ఉంది అని చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది. అయితే ఈ ప్రమోషన్స్లో భాగంగానే టోక్యోలో ఉన్న ఒక స్టార్ హోటల్లో jr Ntr గారు ఫోటోషూట్ అయితే చేయించుకున్నారు. ఈ ఫొటోస్లో అయినా చాలా స్టైలిష్గా అయితే కనిపిస్తున్నారు. ఈ ఫొటోస్లో అయినా black jeans, black T shirt and white shirt వేసుకొని చాలా స్టైలిష్గా కనిపించడంతో ఫ్యాన్స్ అందరూ కూడా ఒక్కసారిగా హ్యాపీ అయిపోతున్నారు. ఎప్పుడు సినిమాల్లో చాలా మాస్గా కనిపించే ఎన్టీఆర్ గారు ఒక్కసారిగా స్టైలిష్గా మారిపోవడం చాలా ట్రెండింగ్గా అయితే మారిపోయింది. స్టైలిష్ లుక్ అంటూ ఇది కదా స్టైల్ అంటే అదిరిపోయింది అంటూ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా కామెంట్స్ అయితే చేస్తున్నారు. అయితే రీసెంట్గా వస్తున్న ఫొటోస్ని బట్టి చూస్తుంటే ఎన్టీఆర్ గారు చాలా వెయిట్ లాస్ అయినట్టు కనిపిస్తుంది. అయితే ఈ వెయిట్ లాస్ ప్రశాంత్ నీల్ గారి సినిమా కోసం అని కూడా అనుకోవచ్చు. అయితే ఇప్పుడు త్వరగా జపాన్లో ప్రమోషన్స్ అన్ని కంప్లీట్ చేసుకొని త్వరలోనే ఆయన ప్రశాంత్ నీల్ గారి సినిమాలోకి జాయిన్ అయితే అవ్వబోతున్నారు. ఇంటర్నేషనల్ లెవెల్లో ఇంత క్రేజ్ని తెచ్చుకున్న ఎన్టీఆర్ గారు నెక్స్ట్ ఎలాంటి సినిమాతో రాబోతున్నారు అని అందరూ చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ప్రశాంత్ నీల్ గారి డ్రాగన్ సినిమా గురించి ఏమైనా అప్డేట్ వస్తుందేమో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.